దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, నన్ను వెదకని వానికి నేను దొరికి తిని. గమనించినట్లయితే కనుక ప్రభువుని ఎరిగిన మనమందరం కూడా మొదట ఆయన మనల్ని వెతికాడే తప్ప మనము ఆయనను వెతకలేదు. మొదట ఆయన మనల్ని ప్రేమించాడే తప్ప మనం ఆయనను ప్రేమించలేదు. ఆయన మన కొరకు పరితపించాడే తప్ప మనం ఆయన కొరకు పరితపించలేదండి. కాబట్టి చూసినట్లయితే కనుక ఆయనే మనల్ని వెతికాడు, ఆయనే మన కొరకు పరితపించాడు, ఆయనే మనల్ని రక్షించాడు, ఆయనే మనకు నూతనమైనటువంటి జీవితాన్ని అనుగ్రహించడం జరిగింది. కాబట్టి ఆయన వెదకని వారికి ఆయన దొరికాడు అనేసి లేఖనం సెలవిస్తోంది. అయోగ్యులము, అపాత్రులము, పాపులమైనటువంటి మనల్ని ఆయన వెదకి రక్షించి తన యొక్క పరలోక రాజ్య పౌరత్వాన్ని మనకి ఇవ్వాలనే ఉద్దేశంతో దేవాది దేవుడు మనము వెదకకపోయినా, మనము ప్రేమించకపోయినా, మనం ఆయన హత్తుకోకపోయినా ఆయన మనల్ని ప్రేమించి హత్తుకున్నాడు. అదే దేవుని యొక్క ప్రేమ. ప్రభువి మాట దీవించుగాక. ఆమేన్, ఆమేన్.